జై శ్రీరామ్. చంద్రమహాదశ. చంద్రుడు సాధారణంగా ఎక్కడా కూడా వీలైనంత వరకు శత్రునీచ స్థానాల్లో కనబడడు. అయితే చంద్రుడు ఎక్కడ కనబడతాడా అంటే తారాబలాల్లో ఎక్కువగా కనబడుతూ ఉంటాడు. అంటే ఉదాహరణకి అశ్విని నక్షత్రం వారికి ఈరోజు అశ్విని నక్షత్రం కనుక నడిచినట్టయితే జన్మతార అవుతుంది. అలాగే భరణి నక్షత్రం నడిస్తే సంపత్తార అవుతుంది. కృతికా నక్షత్రం నడిస్తే విపత్తార అవుతుంది. ఇలాగ కొంత తారాబలాలను బట్టి, లేదు కొంతమందికి ఆ చంద్రుడు కూడా ఏదైనా ఇబ్బందికరంగా పెడుతున్నాడు అని జాతకరీత్యా తెలిసినప్పుడు చక్కగా ఈ రామాయణంలో ఈ చంద్రమహాదశకి సుందరాకాండలో ఐదో సర్గ పారాయణ చేయడం అనేది చాలా ఉత్తమం. రవిలో కనుక చంద్రుడు నడుస్తున్నప్పుడు ఉత్తరాఖండలో యాభై మూడు యాభై నాలుగు సర్గలు పారాయణ చేయాలి. అట్లాగే చంద్రుడిలో కుజుడు నడుస్తున్నప్పుడు బాలకాండలో పంతొమ్మిదో సర్గ నుంచి ఇరవై రెండో సర్గ వరకు, అంటే పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఈ నాలుగు సర్గలు పారాయణ చేయాలి. అలాగే చంద్రుడిలో రాహు నడుస్తున్నప్పుడు బాలకాండలో నలభై తొమ్మిదో సర్గ పారాయణ చేయాలి. అట్లాగే చంద్రుడిలో కనుక గురుడు నడుస్తున్నట్టయితే బాలకాండలో ఒకటో సర్గ పారాయణ చేయాలి. అలాగే చంద్రుడిలో కనుక శని నడుస్తున్నట్టయితే అరణ్యకాండలో ముప్పయో సర్గ పారాయణ చేసుకోవాలి. అలాగే చంద్రుడిలో కనుక బుధుడు నడుస్తున్నట్టయితే అయోధ్యకాండలో ఇరవై ఆరు నుండి ముప్పయో సర్గ వరకు పారాయణ చేయాలి. అలాగే చంద్రుడిలో కనుక కేతువు నడుస్తున్నట్టయితే అరణ్యకాండలో ఆరో సర్గ పారాయణ చేయాలి. అలాగే చంద్రుడిలో కనుక శుక్రుడు నడుస్తున్నట్టయితే యుద్ధకాండలో ఒకటి ఇరవై ఒకటి పారాయణ చేస్తూ నూట ఇరవై ఒకటవ సర్గ కూడా పారాయణ చేయాలని చెప్పి ఇక్కడ మనకి శాస్త్రం తెలియజేస్తుంది. అలాగే చంద్రుడిలో కనుక రవి నడుస్తున్నట్టయితే కిష్కింధకాండ అనే దాన్ని మూడో సర్గ పారాయణ చేయాలి. ఈ సర్గలు పారాయణ చేయడం వల్ల మీకు వచ్చే రిజల్ట్ ఏంటయ్యా అంటే, మనం ఏదైనా ఒక పదార్థాన్ని కనుక మనం వండుకున్నప్పుడు దాని టేస్ట్ చూసినప్పుడే దాని రుచి తెలుస్తుంది. మీరు దీనిని స్వయం స్వయంకృతంగా చేసుకోగలాలి. ఏమండి మీరు బాగానే చెబుతున్నారు, మేము పారాయణ చేయడానికి మాకు ఆ వాక్చాతుర్యం లేదు, మేము మాట్లాడటం మాకు చదవడం రాదు, మేము బ్రాహ్మణులకి పెట్టి చేయించుకోవాలంటే మాకు శక్తి లేదు, అయితే ఏం చేయాలండి అంటారు చాలామంది. దానికి కూడా తదుపరి వీడియోలో మీకు తెలియజేస్తాను.